డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటాలో GPO నోటిఫికేషన్, గ్రామ పాలన ఆఫీసర్స్ నోటిఫికేషన్స్ అతి త్వరలో రాబోతున్నాయి. ఐదు వేల ఐదు వందల పైచిలుకు పోస్టులతో గ్రామ పాలన ఆఫీసర్ నోటిఫికేషన్ అంటే GPO నోటిఫికేషన్ రాబోతుంది. నేను చాలా వీడియోల్లో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో GPO నోటిఫికేషన్ రాబోతుందంటే చాలామంది మన వీడియోల కింద కామెంట్ చేసినారు, అసలు రానే రాదు, GPO రానే రాదు, అసలు డైరెక్ట్ రిక్రూట్మెంట్లో లేనే లేదు, అవన్నిటిని పాత వీఆర్ఓ వీఆర్ఏలతో తీసుకుంటున్నారు, ఎలా చేస్తున్నారు వీడియోలు అని నాకు క్వశ్చన్ చేసినారు. నేను అప్పుడు చెప్పిన, ఏమని చెప్పిన అంటే నా వీడియోలో అనాలసిస్ చేసి చెప్పిన, నేను చేసే ప్రతి నేను చెప్పే ప్రతి అనాలసిస్ అనేది రైట్ అవుతుంది, దాన్ని మీరు లేటుగా గ్రహించినా కానీ చివరిలో నా అనాలసిసే నిజమవుతుంది అనే విషయాన్ని మీరు గ్రహించాలి. ఎందుకంటే అప్పుడే నేను ఊహించింది ఏంటంటే ఆల్రెడీ పాత వీఆర్ఓలు వీఆర్ఏలు వేరే డిపార్ట్మెంట్లలో irrigation and education department, Panchayat డిపార్ట్మెంట్లో వాళ్ళు ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిదిలో కేసీఆర్ వీఆర్ఓ వీఆర్ఏ పోస్టు రద్దు చేసిన తర్వాత వాళ్ళందరినీ వేరే డిపార్ట్మెంట్లో సర్దుబాటు చేసినారు. సర్దుబాటు చేసిన తర్వాత వాళ్ళు ఆల్రెడీ ఆ డిపార్ట్మెంట్లో సెట్ అయిపోయినారు, ఫిట్ అయిపోయినారు. వాళ్ళకు సర్వీస్ కూడా ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అక్కడ యాడ్ అయింది. ఇక్కడ కొత్తగా వచ్చిన గ్రామ పాలన ఆఫీసర్ పోస్టులకి మళ్ళీ మీరు బ్యాక్ రండి అని ప్రభుత్వం పిలిచినప్పుడు వాళ్ళ సర్వీస్ ఇక్కడ యాడ్ అవుతుందా, మరి ఏ విధంగా ఉంటుంది పొజిషన్ అని చెప్పేసి భయపడి చాలామంది వచ్చి ఇక్కడ గ్రామ పాలన ఆఫీసర్ పోస్టులలో వాళ్ళు రాలేదు. అక్కడికి వచ్చి ఎగ్జామ్ పెడితే ఎగ్జామ్లో కూడా వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ చూపించలేదు. ఒకవేళ కొంతమంది GPO ఎగ్జామ్స్ ఇన్ సర్వీస్ వాళ్ళు పాత వీఆర్ఏ వీఆర్ఏ రాసినా కూడా వాళ్ళు చాలామంది తక్కువ మంది రాసినా రాసిన దానిలో కూడా చాలామంది ఫెయిల్ అయినారు అని అప్పుడే చెప్పిన. కాబట్టి డైరెక్ట్ రిక్రూట్మెంట్ వస్తుంది, మీరు అందరూ వెయిట్ చేయండి అని చెప్పిన. నేను చెప్పినట్టుగానే GPO నోటిఫికేషన్ రాబోతుంది. పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులల్లా ఐదు వేల ఐదు వందల పోస్టులతో GPO నోటిఫికేషన్ రాబోతుంది. మరి GPO నోటిఫికేషన్ రాబోతుంది కదా, ఏ జిల్లాలలో ఎన్ని పోస్టులు ఉంటాయి, ఒకవేళ ఎన్ని పోస్టులు ఉన్నా కూడా దాని విద్యా అర్హత ఎట్లుంటుంది, దాని ఏజ్ రిలాక్సేషన్ ఎట్లుంటుంది అనేది వీడియోలో మీకు చెప్పబోతున్నా. వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఎందుకంటే మన ఛానల్లో ప్రతిసారి మీకు ఒక మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా కాబట్టి మీరు ఈ ఛానల్లో ఉన్న ప్రతి వీడియోకు లైక్ చేయాలి, వీడియోకు హై పాయింట్స్ కూడా మీరు ఇవ్వాలని నేను కోరుకుంటున్నా. ముఖ్యంగా ఈ GPO సర్వీస్లో వచ్చే వాళ్ళు ఎవరైనా డైరెక్ట్ రిక్రూట్మెంట్ల రిక్రూట్మెంట్ అయ్యే వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై నాలుగు సంవత్సరాలు ఇచ్చినారు. కానీ ఇదైతే ఇక్కడ నిరాశపడాల్సిన అంశం. ఎందుకంటే పద్దెనిమిది నుండి ముప్పై నాలుగు కాకుండా పద్దెనిమిది నుండి నలభై రెండు లేదా నలభై నాలుగు సంవత్సరాలు చేస్తే బాగుండేది. కానీ వీళ్ళు పద్దెనిమిది నుండి ముప్పై నాలుగు సంవత్సరాలు ఉంటే సరిపోతాయని చెప్పేసి ఈ యొక్క రెవెన్యూ శాఖ చీఫ్ సెక్రటరీ ఎవరైతే లోకేష్ కుమార్ ఉన్నారో ఆయనే ఈ యొక్క GPO సర్వీస్ సంబంధించిన రూల్స్ మొత్తంగా రికార్డ్ రూల్స్ అన్నీ కూడా ఆయన నిన్న జీవో రిలీజ్ చేసినాడు ముప్పై రెండో జీవోలో. దాంట్లో పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై నాలుగు ఎస్సీ ఎస్టీల వాళ్ళకు కనీసంలో ఐదు సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఉంది అన్నాడు. అంటే ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఎస్సీ ఎస్టీలు ఉంటే వీళ్ళు ఈ నోటిఫికేషన్కి ఎలిజిబుల్ అవుతారు. క్వాలిఫికేషన్ వచ్చేసి డిగ్రీ ఉంటే సరిపోతుంది. ఈ జీపీఓల రిక్రూట్మెంట్ అంతా కూడా నియామక పత్రాల కంచెల్లి, అంటే నోటిఫికేషన్ వచ్చిన కాంచెల్లి నియామక పత్రాలు ఇచ్చేంత వరకు కూడా ఇది జిల్లా కలెక్టర్సే దీన్ని రిక్రూట్మెంట్ చైర్మన్గా ఉంటారని కూడా చెప్తున్నారు. అండ్ ఈ పోస్టుల క్రమశిక్షణ, ఈ పోస్టులకు సంబంధించిన శిక్షణ, ఈ పోస్టులకు సంబంధించిన ప్రతి ప్రమోషన్ సంబంధించిన రూల్స్, రిజర్వేషన్ అంతా కూడా ఇవన్నిటిని కూడా జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలోనే జరుగుతుంది అని చెప్పేసి అన్నారు. అంటే ఈ పోస్ట్ అన్నిటికీ కూడా బాస్ ఎవరు? జిల్లా కలెక్టర్ అన్నమాట. ఓకే, మరి ఉద్యోగం సాధించిన తర్వాత కూడా మీరు బాండ్ పేపర్ రాసి ఇవ్వాలంట. మేము ఈ యొక్క డిపార్ట్మెంట్లో మూడు సంవత్సరాలు వర్క్ చేస్తామని చెప్పేసి బాండ్ పేపర్ రాసి ఇవ్వాలంట. అయితే ఇంతకుముందు జూనియర్ పంచాయత్ సెక్రటరీ మాదిరిగా ఇక్కడ కూడా బాండ్ పేపర్ రాసి ఇవ్వాలంట. ఈ మూడు సంవత్సరాల్లో రెండు సంవత్సరాల ప్రొబేషన్ పీరియడ్ అనేది ఖచ్చితంగా ఉంటుందని వీళ్ళు చెప్తూ ఉన్నారు. మెయిన్గా ఇక్కడ చూసినట్టయితే ఈ యొక్క రూల్స్ సర్వీస్లో ఏం చెప్తున్నారంటే GPO తర్వాత నెక్స్ట్ మీ ప్రమోషన్ ఏముంటుందంటే సీనియర్ అసిస్టెంట్ అనేది ఉంటుంది. అది కూడా జిల్లా క్యాడర్లో, అంటే మీ మండలం మీ జిల్లా ఏ కిందికి వస్తుందో ఆ జిల్లా క్యాడర్లో ఉంటుంది. సిక్స్టీ టు ఫార్టీ అంటున్నారు. సిక్స్టీ is to forty అంటే అరవై శాతం డైరెక్ట్ రిక్రూట్మెంట్లో ఉంటుంది, నలభై శాతం ఇన్ సర్వీస్లో ఉన్న వారికి ప్రమోషన్స్ సీనియర్ అసిస్టెంట్ అనేది ఉంటుంది అని చెప్పేసి వీళ్ళైతే చెప్పే ప్రయత్నం అయితే జరిగింది. మెయిన్గా ఈ జీపీఓలు మరి అన్ని జిల్లాల్లో కలిపి ఎన్ని ఉండవచ్చు అంటే కనీసంలో అన్ని జిల్లాలు కలిపి ఏ జిల్లాకు చూసుకున్నా కాంచెలు వంద పైచీలకు, కొన్ని జిల్లాలలో మూడు వందల నాలుగు వందల జీపీఓలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కొన్ని జిల్లాలలో కనీసంలో నూట యాభై నూట ఎనభై, చిన్న జిల్లాలో తక్కువ, పెద్ద జిల్లాలో ఎక్కువగా GPO పోస్టులు ఖాళీలు కనిపిస్తాయి. మరి పేపర్లు ఎన్ని ఉండొచ్చు అంటారు. ఇది డిగ్రీ క్వాలిఫికేషన్తో కాబట్టి రెండు పేపర్లు ఉంటాయి, లేకపోతే ఒక పేపర్ అని ఉంటుంది. ఏదేమైనా కానీ క్వశ్చన్స్ అన్నీ కూడా మీ అందరికీ మల్టిపుల్ చాయిస్ అన్నమాట. ఇవన్నీ కూడా ఓఎంఆర్ షీట్ ఎగ్జామ్ పెడతారు, ఆన్లైన్లో పెడతారని చూడాలి. కానీ ఏదేమైనా కానీ ఈ యొక్క విఆర్ఓ విఆర్ఏల మాదిరిగానే ఇది సర్వీస్ ఉంటుంది. కానీ దీనికి గ్రామ పాలన ఆఫీసర్స్ అని పేరు పెట్టినారు. పాత విధానంలో ఉన్న సేవలే, రెవెన్యూలో ఉన్న భూ రికార్డుల పరిశీలన, భూ పరిపాలన, ఆ గ్రామానికి సంబంధించిన అడ్మినిస్ట్రేషన్ సంబంధించిన జీపీఓలు చూసుకోవాలి. ఈ పని అంతా కూడా వీళ్ళ జీతం వచ్చేసి ఇరవై నాలుగు వేలతో స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే డిగ్రీ క్వాలిఫికేషన్ పెట్టింది కాబట్టి జూనియర్ అసిస్టెంట్ క్యాడర్కి సంబంధించిన జీతభత్యాలే ఇందులో ఉంటాయి, అంతకంటే ఎక్కువ అయితే ఉండవు. మరి పాత విఆర్ఓ విఆర్ఏల పరిస్థితి ఏంటంటే పాత విఆర్ఏ విఆర్ఓలతో సర్దుబాటు చేయంగా మిగిలిన పోస్టులనే ఈ GPO నోటిఫికేషన్గా ఇవ్వబోతున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. మరి పాత విఆర్ఓ విఆర్ఏల క్వాలిఫికేషన్ ఎట్లా అంటే వాళ్ళకు పాత విఆర్ఓ విఆర్ఏలకు ఇంటర్మీడియట్ ఉన్నా సరిపోతుంది, డిగ్రీ ఉన్నా సరిపోతుంది వాళ్ళ క్వాలిఫికేషను. వాళ్ళకి ఇంకోటి ఏం పెట్టినారంటే ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండాలంట. వాళ్ళు ఈ విఆర్ఓ విఆర్ఏగా వర్క్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు దీనికి ఎలిజిబుల్ అని చెప్పేసి చెప్తున్నారు. మెయిన్గా మొత్తానికైతే ఇక్కడ చూసినట్టయితే సర్వీస్ రూల్స్ డిసైడ్ అయిపోయినాయి, అదేవిధంగా ఏజ్ ఏజ్ రిలాక్సేషన్ డిసైడ్ అయిపోయింది, అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డిసైడ్ అయిపోయింది. ఇక రానున్నది కేవలం నోటిఫికేషన్ మాత్రమే. మరి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అని మీరు ఎదురు చూసినట్టయితే ఖచ్చితంగా ఒక నెలలోపు ఖచ్చితంగా అసెంబ్లీ సెషన్ అయిపోగానే మనకు GPO నోటిఫికేషన్ అయితే రాబోతుంది. GPO నోటిఫికేషన్ రాదు రాదు అని ఎవడైతే మొత్తుకున్నాడో వానికి ఉద్యోగం కూడా రాదు. నేను ప్రతిసారి చెప్పిన GPO నోటిఫికేషన్ రాబోతుంది, గ్రామ పాలన ఆఫీసర్ నోటిఫికేషన్ అని చెప్పిన చాలామంది నిరుద్యోగులు ఎంతో ఎదురు చూసినారు ఈ యొక్క ఉద్యోగాల కోసం. ఎందుకంటే వీటిని క్రియేట్ చేసినారు కదా ఆల్రెడీ. కేసీఆర్ వీఆర్ఓ వీఆర్ఓ పోస్టులను తీసేసిండు. రేవంత్ రెడ్డి అన్న వచ్చిన తర్వాత మళ్ళీ వీటిని క్రియేట్ చేసిండు. గ్రామ పాలనలో, గ్రామ రెవెన్యూ విధానంలో ఒక విఆర్ఓ విఆర్ఏ యొక్క పాత్ర ఎంత అవసరమో గుర్తించిన ప్రభుత్వం ఆ పోస్టులు భర్తీ అయిపోయినాయి, ఆ పోస్టులు రద్దు అయిపోయినాయి కాబట్టి వాటి స్థానంలో GPO అనే పేరుతో, అంటే గ్రామ పాలన ఆఫీసర్ అనే పేరుతో ఇప్పుడు పోస్టు సృష్టించి భూభారతి పోర్టల్ కింద వీళ్ళందరూ నియామకం కాబోతున్నారు. వీళ్ళ వర్క్ అంతా కూడా మండల పరిధిలో ఉంటుంది, గ్రామ పరిధిలో ఉంటుంది, మీ సొంత జిల్లాలలో ఉంటుంది. మంచి ఉద్యోగం, మంచి జీతభత్యాలు ఉంటాయి, ప్రజలతో అవినాభావన సంబంధాలు ఉంటాయి, చాలా చక్కటి ఉద్యోగము. మీ అందరికీ హెడ్ బాస్ వచ్చేసి మీ యొక్క మండలం తహసీల్దార్ ఉంటారు. ఇక మీరు ఎవరికి జవాబుదారీతనంగా ఉండాలంటే ప్రజలకు ఉండాలి. అదేవిధంగా కలెక్టర్లు కూడా మీకు బాసులుగా ఉంటారు. మీ పరిపాలన, మీ పాలన, మీ యొక్క వర్క్ అంతా ఎట్లా జరుగుతుంది, ఏం జరుగుతుంది అనేదంతా కూడా మీ పైన వాళ్ళు చూస్తూనే ఉంటారు, అబ్జర్వేషన్ చేస్తూనే ఉంటారు. మంచి పోస్టులు. ఇంకోటి ఏంటంటే మెయిన్గా ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఇన్ సర్వీస్లో ఉన్న విఆర్ఓ విఆర్ఏలకు కూడా ప్రొబిషన్ ఉంది. వాళ్ళకు రెండు సంవత్సరాలలో ఒక సంవత్సరం ప్రొబిషన్ ఉంది. వాళ్ళు కూడా బాండ్ పేపర్ రాసి ఇవ్వాలని చెప్పేసి అంటున్నారు. ఏదేమైనా కానీ అతి త్వరలో డైరెక్ట్ రిక్రూట్మెంట్లో సిపిఓ నోటిఫికేషన్ రాబోతుంది. నిరుద్యోగులందరూ కూడా ఇక పుస్తకాలు పట్టుకొని చదవండి, ఎవరి మాటలు వినకండి. ఇంకా రాబోయే రోజులలో కూడా మంచి మంచి నోటిఫికేషన్స్ అయితే రాబోతున్నాయి. వాటన్నిటికీ కూడా మీరు ఎలిజిబుల్ అవుతారు. మీరు వాడు చెప్పింది వీడు చెప్పింది నమ్మకండి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో నోటిఫికేషన్ వస్తుంది, రెండు వేల ఇరవై ఎనిమిదిలో నోటిఫికేషన్ వస్తుంది చూడకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ చిన్న ఉద్యోగమైనా సాధించుకోండి. తర్వాత మీరు అనుకున్న పెద్ద ఉద్యోగానికి, అంటే మీ లక్ష్యం ఏది ఉంటుందో దానికి వెళ్ళొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిరుద్యోగ స్థితి నుండి గట్టెక్కండి. నిరుద్యోగ ఆ పరిస్థితులు ఉండకుండా ఒక ఉద్యోగం సాధించుకొని ముందుకు జరగండి. తర్వాత మీరు అనుకున్న స్థానానికి వెళ్ళిపోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కావాల్సింది ఏంది? మనీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కావాల్సింది ఏంది? ఉద్యోగం. ఇది కాన్సెప్ట్, మీరు ఆలోచన చేసుకోండి. ఏదేమైనా మళ్ళొకసారి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, డైరెక్ట్ రిక్రూట్మెంట్లో విఆర్ఓ విఆర్ఏలకు సంబంధించిన సర్దుబాటు పోగానే ఐదు వేల ఐదు వందలతో గ్రామ పాలన ఆఫీసర్స్ నోటిఫికేషన్ అతి త్వరలో రాబోతుంది.